బెడ్ మీద కూర్చొని ఏడుస్తున్న అనామిక దగ్గరికి రమేష్ వచ్చాడు. అనామిక, నాకు నీ నుంచి విడాకులు కావాలని ఆ విడాకుల కాగితాలు నేను పంపించలేదు, నన్ను నమ్ము.
మీరు పంపించకపోతే ఆ కాగితాల మీద మీ సంతకం ఎలా ఉంది చెప్పండి?
నమ్మిన మనిషి గురించి వినకూడనివి విన్నప్పుడు, చూడకూడనివి చూసినప్పుడు బాధ కలగటం సహజం. కానీ ఆ బాధ నిజమైందా కాదా అని కూడా ఆలోచించాలి. అప్పుడే నిజమేంటన్నది బయటకొస్తుంది. విన్నది తలుచుకుంటూ చూసింది గుర్తు చేసుకుంటూ ఏడుస్తుంటే నిజం బయటికి రాదు. పెట్టుకున్న నమ్మకం బ్రతకదు.
ఇప్పుడు ఇదంతా నాకెందుకు చెప్తున్నారు? చేయాల్సింది మొత్తం చేశారు కదా.
ఆ ఇప్పటివరకు మొత్తం చేసింది ఎవరనామిక చెప్పు? మన ఇంట్లో జరుగుతున్న ఈ పరిస్థితికి కారణమెవరు? ఇదంతా చేసిందెవరు? ఎందుకు చేశారు? ఎవరికోసం చేశారు? నువ్వే ఆలోచించు, నీకే జవాబు దొరుకుతుంది అని రమేష్ చెప్తూ ఉండగా శారదా ప్రసాదులు అక్కడికొచ్చారు. అనామిక బెడ్ మీద నుంచి లేచి నిలబడింది.
అవును కోళ్ళ, కొడుకు చెప్పినట్టు నువ్వే ఆలోచించి చూడు. తప్పు మొత్తం మిథున చేసిందని నువ్వు ఆలోచిస్తే విషయం నీకు అర్థం అవుద్ది కదా.
అవును కోళ్ళ, తనకి రమేష్తో పెళ్ళయిందని నకిలీ ఫోటోలు క్రియేట్ చేసిన మిథునకి కొడుకు సంతకం ఫోర్జరీ చేయడం పెద్ద కష్టమేమీ కాదు కదా తల్లి
అవును మావయ్య,
అని అనామిక జరిగింది మొత్తం గుర్తు చేసుకుంది. మిథున ఇంటికి రావటం, తనకి రమేష్కి పెళ్ళైనట్టుగా ఫోటోలు చూపించటం, గోపాలొచ్చి ఆ ఫోటోలు నకిలీ ఫోటోలని చెప్పటం మొత్తం గుర్తొచ్చింది. అప్పుడు తన మనసు తేలికపడింది.
మీరు చెప్పింది నిజమే మావయ్య. ఇప్పటి వరకు జరిగిన దానిలో నా భర్త తప్పులేదని, తప్పు మొత్తం తనే చేసిందని నాకు అర్థమవుతుంది. కానీ మావయ్య, మరి విడాకుల కాగితాలు పంపించింది కదా, కోర్టులో కలుసుకుందామని సీరియస్గా చెప్పేసి ఆ మిథున వెళ్ళిపోయింది కదా. అవును కోళ్ళ, మిథున నకిలీ ఫోటోలు చేసిందని సాక్ష్యం చెప్పే గోపాలు మన దగ్గర ఉన్నాడుగా. మిథున ఏ కోర్టుకెళ్ళినా తప్పు తందేనని తెలిసిపోద్ది, తనకి శిక్ష పడుద్ది. నువ్వు ఆ విడాకుల గురించి ఆలోచించబాకమ్మా.
అవును కోళ్ళ, నిన్ను మీ అత్తయ్య ఎంతగానో నచ్చి మెచ్చి ఇంటికి తెచ్చుకుంది. నువ్వు నవ్వుతూ సంతోషంగా ఉండాలి. అప్పుడు ఈ ఇల్లు కళగా ఉంటుంది
సరే మావయ్య, ఈ సందర్భంగా అందరికీ స్వీట్ చేసుకొని తీసుకుని వస్తాను.
అని అనామిక అక్కడి నుంచి సంతోషంగా వెళ్ళిపోతుంది. అప్పుడు
యావండి, ఈ గోపాల్ ఎక్కడున్నాడు?
హాల్లోనే కూర్చొనుండమని చెప్పాను శారదా, అక్కడే కూర్చొని ఉండొచ్చు. పద, ఇప్పుడు మనకి గోపాలు చాలా అవసరం, తనని మన ప్రాణంగా చూసుకోవాలి అని అందరూ కలిసి హాల్లోకొచ్చారు. అక్కడ వాళ్ళకి గోపాల్ కనిపించలేదు. అందరూ అయోమయంగా ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. కాని మిథున తెలివిగా గోపాల్ని కిడ్నాప్ చేయించి కుర్చీలో కూర్చుండబెట్టి ఒక గదిలో బంధించింది. ఈ విషయం తెలియకుండా అనామిక అందరికీ స్వీట్ తీసుకొచ్చి ఇచ్చింది. ఎక్కడికో వెళ్ళాడని తెలిస్తే అనామిక మళ్లీ ఏడుపు ముఖం పెడుతుందని శారదా, ప్రసాదు, రమేషు చెప్పలేదు. మౌనంగా అనామిక ఇచ్చిన స్వీట్ తింటూ ఉంటారు. కానీ వాళ్ళకి లోలోపల గోపాల్ ఎక్కడికి వెళ్ళాడు అనే దిగులుంటుంది. మిథున మాత్రం గోపాల్ని బంధించి బెదిరించటం మొదలుపెట్టింది.
గోపాల్, నీతో నేను ఎక్కువగా మాట్లాడను. ఒకే ఒక మాట, మాఫింగ్ చేసిన ఫొటోస్, వాటికి సంబంధించినవి ఏవైనా సరే మొత్తం నాకిచ్చేయి. ప్రాణాలతో ఉంటావు. లేదనుకుంటే నువ్వెక్కడున్నావో మాకు తప్ప ఎవ్వరికీ తెలీదు
అని గోపాల్ని బెదిరించింది. గోపాల్ భయపడుతూ, మొత్తం ఇచ్చేస్తాను మేడం, నన్ను వదిలిపెట్టండి. భార్య కూతురు నా కోసం ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు, వదిలిపెట్టండి మేడం.
చెప్పాను కదా గోపాల్, నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టాలంటే నేనడిగినట్టుగా ఫొటోస్తో పాటు పూర్తి వివరాలు ఇవ్వాలి.
ఇస్తానని చెప్తున్నాను కదా మేడం, నన్ను నా ఫోటో స్టూడియో దగ్గరికి తీసుకువెళ్ళండి. మీ ఫోటోలకు సంబంధించిన పూర్తి వివరాలు ఇస్తాను. మీరు చూస్తూ ఉండగానే డిలీట్ చేస్తాను. నన్ను నా ఫోటో స్టూడియో దగ్గరికి తీసుకువెళ్ళండి
దాము
అని పిలవగానే కండబలం కలిగిన దాము అక్కడికొచ్చాడు. చెప్పండి మేడం.
ఈ గోపాల్ని జాగ్రత్తగా తన ఫోటో స్టూడియో దగ్గరికి తీసుకుని వెళ్ళు. అతనిస్తానని చెప్పిన ఫొటోస్, వీడియోలను తీసుకొని ఇక్కడికొచ్చేయండి.
మరి గోపాల్ని ఏం చేయాలి మేడం?
అక్కడే వదిలిపెట్టొచ్చేయి.
సరే మేడం అని గోపాల్ని తీసుకుని దాము అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక్కడే మిథున సరిగా ఆలోచించలేకపోయింది. గోపాల్ దగ్గర తను మార్ఫింగ్ చేయించిన ఫోటోలు తీసుకుంటే సరిపోతుంది అనుకుంది. కానీ తను చేసిన మోసానికి అతను ప్రత్యక్ష సాక్ష్యమనే నిజాన్ని మర్చిపోయింది. గోపాల్ని వదిలిపెట్టి రమ్మని చెప్పింది. సరిగ్గా అదే సమయంలో శారదా, గోపాల్, రమేష్ ముగ్గురు ఆటోలో గోపాల్ ఫోటో స్టూడియో దగ్గరికి వచ్చారు. శారదా, గోపాలు తన ఫోటో స్టూడియోలో కూడా లేకపోతే ఎలా చెప్పు అని ప్రసాద్ అడగగానే శారదకి కోపం వచ్చింది. కోపంగా చూస్తూ,
అది నోరా లేకపోతే తాటి మట్ట. శుభం పలకమంటే ఏంటా పాడు మాటలో? గోపాల్ ఫోటో స్టూడియో దగ్గరికి వస్తాడు, మన చేతికి చిక్కుతాడు.
అది కాదు శారదా
మాట్లాడకుండా కూర్చోమని చెప్పాను కదా, కూర్చోండి.
అని మరింత కోపంగా చెప్పింది. ప్రసాదు నోరు మూసుకున్నాడు. ఆటో వేగంగా వెళ్లి ఫోటో స్టూడియో ముందు ఆగింది. శారద, ప్రసాదు, రమేష్లు ఆటో దిగి ఫోటో స్టూడియోను చూస్తూ ఉండగా స్టూడియో దగ్గర అనామిక నిలబడి ఉంది. శారదా, మన కోడలు
నాకు కూడా కనిపిస్తుందండి, ఆగండి చూద్దాం మనకంటే ముందు ఏం చేద్దామని స్టూడియోకి వచ్చిందో
అని చూస్తూ ఉంటారు. అనామిక షాపులోకి వెళ్ళింది. గోపాల్ క్షేమంగా ఉన్నాడు.
ఏంటి గోపాలన్నా, ఇంటి దగ్గరే ఉండమని చెప్తే ఎక్కడికి వెళ్ళిపోయావు?
మీరు చెప్పినట్టుగా ఇంటి దగ్గరే ఉన్నాను తల్లి. కానీ ఇంతలో నాకు ఇంటి నుంచి ఫోన్ వచ్చింది, పరుగున వెళ్ళాను. అంతే, మిథున నన్ను కిడ్నాప్ చేసి నా దగ్గరున్న ఫోటోలు వీడియోలు తీసుకుంది అని చెప్పగానే అనామిక ఊపిరి పీల్చుకుంది.
పోతే పోనీలే గోపాలన్నా, నువ్వు ప్రాణాలతో ఉన్నావు, అది చాలు. పద, మనం లాయర్ ఇంటికెళ్దాం
అని గోపాల్ని తీసుకుని అనామిక బయటకొచ్చింది. శారదా ప్రసాదులు కనిపించారు. గోపాల్ని తీసుకుని వాళ్ళ దగ్గరికి వచ్చింది.
నీ ధైర్యం నాకు నచ్చింది కోళ్ళ. ఇప్పుడేం చేస్తావు? అత్తయ్య, ఈ గోపాలన్నని తీసుకుని లాయర్ దగ్గరికి వెళ్తాను. సర్లే కోళ్ళ, నేను కూడా నీతో పాటు వస్తాను. ఏమండి, మీరు కొడుకింటికి వెళ్ళండి, నేను నా కోళ్ళెళ్ళి లాయర్ని కలిసి జరిగిన విషయం అంతా చెప్తాం.
సరే శారద అని ప్రసాద్ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. శారద, అనామిక గోపాల్ని తీసుకుని లాయర్ చంద్రశేఖర్ దగ్గరికి ఆటోలో బయలుదేరారు. అప్పటికే లాయర్ చంద్రశేఖర్ దగ్గర మిథున కూర్చొని ఉంది. వాళ్ల దగ్గర ఫోటోలున్నాయి. ఇవన్నీ సరే మిథున, ఇంతకీ గోపాల్ ఎక్కడా?
గోపాల్? ఇప్పుడు మనకి గోపాల్ ఎందుకు లాయర్ గారు?
ఇప్పుడు మనకి గోపాల్ ఎందుకని ఇంత అమాయకంగా అడుగుతున్నావేంటి మిథున? నీకు నిజంగానే తెలివిలేదు. సాక్ష్యాన్ని వదిలిపెట్టి ఈ ఫోటోలు తీసుకొచ్చావు
అదేంటి లాయర్ గారు అలా అంటారు? ఇదే కదా ముఖ్యమని ఆ గోపాల్ దగ్గర ఏమీ లేకుండా ఇవన్నీ తీసుకొచ్చేశాను. ఇక ఆ గోపాల్తో మనకేంటండి పని?
అని మిథున అడుగుతూ ఉండగా అనామిక, శారద గోపాల్ని తీసుకుని వాళ్ళ దగ్గరికి వచ్చారు.
లాయర్ గారు, మీ కళ్ళ ముందు సాక్ష్యం ఉంది, ఇక ఏం చేస్తారో చెయ్యండి.
అవును లాయర్ గారు, నాకు పెద్ద మొత్తంలో డబ్బులిచ్చి పెళ్లి జరిగినట్టుగా ఫోటోలు మార్పింగ్ చేయించింది. ఈ మాటని నేనెక్కడ చెప్పమంటే అక్కడ చెప్తానండి.
ఇప్పుడేమంటారు లాయర్ గారు?
ఇలా చూడు తల్లి, ఇప్పుడు గొడవంతా మార్ఫింగ్ చేసిన ఫోటోల గురించి కాదమ్మా
తెలుసు లాయర్ గారు, విడాకుల గురించి అని. నా భర్త నాకు విడాకులు ఇస్తున్నట్టుగా దొంగ సంతకాన్ని పెట్టి తనే పంపించింది. అది నిజమో కాదో మిథునని అడగండి, ఇక్కడే ఉంది కదా
అని చెప్పగానే లాయర్ ఏమీ మాట్లాడకుండా మిథునని చూశాడు.
ఓహో, మిథునెట్ట చేసిద్దని మీకు ముందే తెలుసు అన్నమాట. అందుకేనా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉన్నావు? ఇట్టకాదు, మేము హైకోర్టు లాయర్ని కలుస్తాం. మీరు మిథున కలిసి చేస్తున్న మోసం గురించి అందరికీ చెప్పేస్తాం అప్పుడు.
అని చెప్పగానే మిథున, నేను ముందే చెప్పాను కదా ఇలా చేయటం తప్పు అని. నా మాట వినలేదు. ఇప్పుడు చూడు, వాళ్ళు పల్లెటూరు వాళ్ళు లాయర్ గారు ఇంతలా ఆలోచించరు అని చెప్పావు. కానీ తెలివితో ఇక్కడి వరకు వచ్చారు.
నాకు రమేష్ కావాలి లాయర్ గారు.
మిథున, నేనప్పుడే చెప్పాను, నిన్ను మనసారా ప్రేమించిన రమేష్ని నీ సొంతం చేసుకోవటం ఇలా కాదు, వాళ్ళ కుటుంబం మధ్య విడాకుల చిచ్చు పెట్టడం సబబు కాదని నీకు ముందే చెప్పాను. కాని నువ్వే వినిపించుకోలేదు అని చెప్పగానే మిథున లేచి శారదా చేతులు పట్టుకుంది.
అత్తయ్య, పెళ్ళైనట్టు ఫొటోస్ అన్నీ రెడీ చేశాను. వాటిని చూడగానే నీ కోడలు అనామిక అనుమానం పెట్టుకుని రమేష్తో గొడవ పెట్టుకుంటుంది అనుకున్నా. కానీ అనామిక ఏమో అలా చేయలేదు. అందుకు కారణం మీరు. నా ఇంటికొచ్చిన కొత్త కోడలు నేను చూస్తా ఉండగానే అలా కన్నీళ్లు పెట్టుకుంటే ఎట్టా? అత్తయ్య, ఫొటోస్ వల్ల కానీ విడాకుల వల్ల కానీ పనవుతుందని ఆలోచించి రమేష్ తనకి విడాకులు ఇస్తున్నట్టుగా పేపర్స్ని నేనే పంపించాను. అది అబద్ధమని తేలింది కదా. అందుకే అనామిక, రమేష్ని నీకే ఇచ్చేస్తున్నాను, తీసుకో.
అని చెప్పి మిథున అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద అనామికాని తీసుకుని ఇంట్లోకొచ్చింది. తన పదహారు రోజుల విడాకులు అబద్ధమని తేలిపోవడంతో రమేష్, అనామిక సంతోషంగా కాపురం చేసుకుంటూ ఉంటారు.
ప్యాంటు షర్టు డ్రెస్సులో అద్దాలు పెట్టుకుని స్టైల్గా ఊరి బస్టాండ్ దగ్గర మిథున నిలబడి దిక్కులు చూస్తూ ఉంటుంది. తన పక్కన రెండు లగేజ్ బ్యాగులున్నాయి.
సో ప్రేమించి నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేసిన రమేష్ ఊరికైతే వచ్చాను. ఇక నుంచి ఫ్యామిలీ డ్రామా మొదలు పెట్టాలి. ఇప్పుడు మనకి ఈ లగేజ్ని మోసే కూలీ కావాలి. ఎవరూ కనిపించట్లేదే.
అని తనలో తాను అనుకుంటూ ఉండగా కొంచెం దూరంలో కూరగాయల సంచి పట్టుకుని వెళ్తున్న శారద కనబడింది. తనే తన అత్తగారని మిథునకి అప్పుడు తెలియదు. అందుకే కూలి అనుకుని
ఓ కూలీ పెద్దావిడ, ఇలారా.
అని శారదని పిలిచింది. శారద తనని కాదు అనుకుని అలా ముందుకు వెళ్తుంటే మళ్లీ మిథున మరింత గట్టిగా కొంచెం కోపంగా పిలిచింది.
నిన్నే పెద్దావిడ పిలుస్తుంటే అలా వెళ్ళిపోతున్నావు, ఇలారా
అని అనటంతో శారదకి తననే పిలుస్తుంది అని అర్థమైంది. శారద ఆగి బస్టాండ్ దగ్గర నిలబడి ఉన్న మిథునని చూసింది. ఆ క్షణం తనకీ తెలియదు మిథున తన ఇంటికొచ్చిన సవతి కోడలు అని.
అలా నిలబడి చూడ్డం ఎందుకు పెద్దావిడ, పిలిచింది నిన్నే, ఇలారా.
అని మిథున అనటంతో శారద తన అవతారాన్ని చూసుకుని
నేను ఈ అమ్మాయి కంటి కూలి దానిలా కనపడుతున్నానా చెప్తా
అని ఆవేశంగా మిథున దగ్గరికొచ్చింది.
ఏమాయి, నిన్ను కంటి కూలి చేసుకునే పెద్దావిడలా కనిపిస్తున్నానా ఏంటి? తమరు వేసుకున్న బట్టలను చూస్తుంటే నా కంటికి అలాగే కనిపించారులేండి. అదిగో మళ్ళీ అట్టాగే అంటున్నావు. నేను వయసులో పెద్దదాన్నే గాని అసలు కూలీ పని చేసేదాన్నే కాదు. మళ్ళీ కూలి పెద్దావిడంటే నేను ఊరుకునేది లేదు.
అని శారద వార్నింగ్ ఇచ్చినట్టు అనటంతో మిథున కొంచెం తగ్గింది.
ఇలా చూడండి, నేను ఈ ఊరికి కొత్త, మీరెవరో నాకు తెలీదు, అందుకని అలా అన్నాను. తప్పుగా అనుకోకండి. కొంచెం నాకు ఈ కూలీ పనిచేసి పెట్టండి, ఫ్రీగా వదిలే పెద్దావిడ, బ్యాగుకి యాభై రూపాయలు ఇస్తాను
అని బతిమాలింపుగా అంటుంది. అప్పుడు శారద తనలో తాను
ఏదో ఒక విధంగా లక్ష్మీదేవి నా దగ్గరికి వస్తానని అంటున్నప్పుడు నేను కాదంటాం అంత మంచిగా ఉండదు. కోపం వచ్చి అలిగి మళ్ళీ లక్ష్మీదేవి వెళ్ళిపోతే వామ్మో వద్దొద్దు, లక్ష్మీదేవి కోపం రాకుండా చూసుకుంటా, ఈ బ్యాగులు మోత్తానులే
అని కూలి పని చేయటానికి ఒప్పుకుంటుంది. ఇంటి గుమ్మం దగ్గర కోడలు అనామిక ఎదురుచూస్తూ ఉండగా ఇంట్లో నుంచి ప్రసాద్ వచ్చాడు. వచ్చి వెటకారంగా, ఎమ్మ కోళ్ళ, నువ్విలా గుమ్మం దగ్గర ఎదురు చూస్తున్నావంటే కూరగాయలకెళ్ళిన తమరి అత్తగారు, అదే నా శ్రీమతి శారదగారు ఇంకా రాలేదన్నమాట, అంతేనా తల్లి అని నవ్వాడు. అనామిక కూడా చిన్నగా నవ్వుతూ,
అవును మావయ్య, అత్తయ్య కూరగాయల కోసం వెళ్ళి చాలాసేపు అయింది.
దారిలో ఎవరో కలిసుంటారు, శారద మాట కలిపి ఈ మట్టింటిని మర్చిపోయి ఉంటుంది, వస్తుందిలే కోళ్ళ, నువ్వెళ్ళి నాకు స్నానానికి వేడినీళ్ళు పెట్టు
అలాగే మావయ్య
అని అనామిక చెప్పి గుమ్మం దగ్గర నుంచి వెళ్ళిపోతుంది. ఎంత చెప్పినా ఈ శారద నా మాట అర్థం చేసుకోదు అని ఇంట్లోకి వెళ్ళాడు. ఇక బస్టాండ్లో మిథునతో శారద ఇలా అంటుంది.
సరే అమ్మాయి, ఈ బ్యాగులు నేను మోస్తాను గాని ఇంతకు నీ పేరు?
మిథున. మిథున కొత్తగా భలేగుంది పేరు. ఇంతకు ఎవరింటికి వెళ్ళాలి? రమేష్ వాళ్ళింటికి.
అని చెప్పగానే శారద కొంచెం ఆశ్చర్యంగా చూస్తూ
ఏ రమేషు? అదేనండి, పట్నంలో చదువుకున్న రమేష్.
అని చెప్పగానే శారద అదోలా చూస్తూ తనలో తాను
పట్నంలో చదువుకున్న రమేష్ అంటే నా కొడుకే. ఈ అమ్మాయి వస్తుంది నా ఇంటికే. ఇంతకీ ఈ అమ్మాయి నా కొడుకు పేరెందుకు చెప్పినట్టు? అసలు నా ఇంటికి ఎందుకు వస్తున్నట్టు? ఈ అమ్మాయిని అడిగి తెలుసుకోవాలి.
అని క్షణం కూడా ఆలస్యం చేయకుండా
రమేష్ వాళ్ళింటికా? ఎందుకమ్మాయి? ఇంతకీ రమేష్ నీకేమవుతాడు? రమేష్ నా హస్బెండ్.
అని మిథున చెప్పగానే శారదకి కళ్ళు తిరిగినట్టయింది. కంట్రోల్ చేసుకుని,
ఏమిటి, రమేష్ నీ మొగుడా? నిన్ను పెళ్లి చేసుకున్నాడా? అవును, పట్నంలో చదువుకునే రోజుల్లో నన్ను ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నాడు. నే నమ్మను. నిన్ను నమ్మించాల్సిన అవసరం నాకు లేదు. ఆ రోజున రమేష్ మా ఇంట్లో మన పెళ్లి గురించి చెప్పి వాళ్ళని ఒప్పించిన తర్వాత నిన్ను తీసుకెళ్తానని చెప్పి ఊరికొచ్చాడు. పదహారు రోజులైనా నా దగ్గరికి రాలేకపోవడంతో నేనే ఊరికొచ్చాను. చాలా గొప్ప పని చేశావు. సరే సరే, మాట్లాడింది చాలు. ఆ లగేజ్ బ్యాగుల్ని ఎత్తిన పెట్టుకో. నన్ను రమేష్ వాళ్ళింటికి తీసుకెళ్ళు. అట్టాగే తీసుకెళ్తాను.
అని శారద తన నెత్తిమీద లగేజ్ బ్యాగ్లను పెట్టుకుని ముందుకు నడుస్తుంటే మిథున వెనక నడుస్తూ ఉంటుంది. ఇంట్లోని చిన్నపాటి సోఫాలో ప్రసాద్ కూర్చొని టీ తాగుతూ ఉండగా లగేజ్ని నెత్తిన పెట్టుకుని మిథునని తీసుకుని శారద అక్కడికొచ్చింది.
ఏమండి, మీ కాళ్ళొచ్చింది, వింటున్నారా? ఏమండోయ్, మీ కాళ్ళొచ్చింది.
అని అరుస్తూ ఉండగా ప్రసాద్ టీ కప్పుని పక్కన పెట్టి బయటకొచ్చాడు. కిచెన్లో ఉన్న అనామిక గుమ్మం దగ్గరికొచ్చింది. శారద నెత్తిన లగేజ్ బ్యాగులను చూసి, ఇదేం పని శారద, కూరగాయలకని పంపిస్తే ఇట్టా లగేజ్ బ్యాగులు మోస్తున్నావు
లక్ష్మీదేవి నా దగ్గరికి ఈ విధంగా వస్తానని చెప్పిందండి, అందుకే ఎట్టా.
అని నెత్తిన లగేజ్ బ్యాగుల్ని దించింది. మిథున అది శారద ఇల్లు అని అర్థం చేసుకుని,
ఇలా చూడు పెద్దావిడ, నిన్ను రమేష్ వాళ్ళింటికి తీసుకెళ్ళమని చెప్తే నువ్వేంటి నీ ఇంటికి తీసుకొచ్చావు? పద, రమేష్ వాళ్ళింటికి వెళ్దాం. ఎట చూడమ్మా మిథునా, ఇదే రమేష్ గారిల్లు. ఆయన రమేష్ వాళ్ళ నాన్నగారు. అదిగో ఆ గుమ్మం దగ్గర నిలబడి చూస్తుందే అనామిక, ఆ అమ్మాయి రమేష్ భార్య. వాట్, రమేష్ అనామికని పెళ్లి చేసుకున్నాడా? నేను నమ్మను.
శారద, ఈ అమ్మాయి ఎవరు? మన గురించి ఈ అమ్మాయికి ఎందుకు చెప్తున్నావు?
ఎందుకంటే ఈ అమ్మాయి మన కోళ్ళని మన ఇంటికి వచ్చింది.
ఏంటి శారదా, మతిపోయిగానేమన్నా మాట్లాడుతున్నావా ఏంటి? మన కోడలు అదిగో గుమ్మం దగ్గర నిలబడి దీనంగా చూస్తుందిగా. అనామిక తానే మన కోడలు. ఈ అమ్మాయి మన కోడలని చెప్పగానే మనింటికి తీసుకొస్తావా ఏంటి? అందులోనూ నువ్వు లగేజ్ మోసి మరీ తీసుకొస్తావా? కొత్త కోడలొచ్చి పదహారు రోజులే అయ్యింది.
ఏంటి, మీరు రమేష్ వాళ్ళ అమ్మగారా? అయ్యో, నన్ను మన్నించండి అత్తయ్య. నేను రమేష్ పట్నంలో చదువుకునే రోజుల్లో ప్రేమలో పడ్డాం, పెళ్లి కూడా చేసుకున్నాం
అని మిథున చెప్పగానే శారదకి ఎక్కడా లేని కోపమొచ్చింది.
కోళ్ళ, నా కొడుకు రమేష్ని బిలు, ఈ మిథున సంగతి ఏంటో తెలుస్తుంది.
నువ్వాగు తల్లి, పట్నం నుంచి ప్యాంటు షర్టు వేసుకొచ్చి రమేషు భార్యని ఏ ఇంటి కోడల్ని అని చెప్పగానే సరిపోద్దా? మెళ్ళో తాళి లేదు, నుదుటున బొట్టు లేదు, భార్య అని చెప్పగానే గుడ్డిగా నమ్మడానికి ఇక్కడ తెలివి తక్కువ వాళ్ళెవ్వరూ లేరు
మావయ్య గారు తాలుంది
అని తాళిబొట్టుని బయటకు తీస్తుంది. అది చూసి అందరూ షాక్ అవుతారు.
ఇక బొట్టంటారా, పెట్టుకోవడం నాకు చిన్నప్పటి నుంచి అలవాట్లేదు, అందుకే ఇప్పుడు పెట్టుకోలేదు. కాదు, ఖచ్చితంగా ఇంటి కోళ్ళ పెట్టుకోవాలని మీరు గనక చెప్తే నేను ఖచ్చితంగా బొట్టు పెట్టుకుంటాను. మిథునా, నువ్వు చూపిస్తున్న తల్లి మావాడే గట్టడని సాక్ష్యం ఏంటి? అది కూడా చూపిస్తానత్తయ్య.
అని ఒక ఫోటో కూడా చూపిస్తుంది. ఆ ఫోటోలో రమేష్ మిథునకి తాళి కడుతున్నట్టుగా ఉంటుంది. అది చూసి షాక్ అవుతుంది శారద. ప్రసాద్ తీసుకుని చూస్తాడు. అతను కూడా షాక్ అవుతాడు. అనామిక ఫోటోని తీసుకుని చూస్తుంది. బాధగా కన్నీళ్లు పెట్టుకుంటుంది. అది శారద చూసి
కొత్త కోళ్ళ, కన్నీళ్ళు పెట్టుకోకు, వెళ్ళి నా కొడుకుని తీసుకురా ఎళ్ళు. అలాగే అత్తయ్య, ఆయన పెరట్లో ఉన్నాడు, పిలుచుకొస్తాను.
అని కన్నీళ్లు తుడుచుకొని పెరట్లోని పూల నడుమ దిగులుగా కూర్చున్న రమేష్ దగ్గరికి వచ్చింది. ఏమైంది అనామిక, అమ్మెందుకు అలా అరుస్తుంది
మీ దిగులు కారణమైన వాళ్ళొచ్చారు
అని అనామిక చెప్పగానే రమేష్ చటుక్కున లేచి, ఏంటి మిథున వచ్చిందా అని అడుగుతాడు. అనామిక బాధగా కన్నీళ్లు పెట్టుకుని,
అంటే ఆ అమ్మాయి చెప్తుంది నిజమేనన్నమాట. పట్నంలో చదువుకునే రోజుల్లో ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత మరి నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు?
అది కదా అనామిక, ముందుగా కన్నీళ్ల కొలైన కట్టే, నిజమేంటనేది నేనందరి ముందు చెప్తాను పద అని అనామికాని తీసుకుని బయటకొచ్చాడు. మిథున రమేష్ని చూసి,
ఎలా ఉన్నావు రమేష్?
నన్ను నా ప్రేమని కాదని పోయావు కదా మిథున, మళ్ళీ నా భార్యనని నా ఇంటికి ఎందుకొచ్చావు? ఈ కొత్త నాటకమేంటి? ఇదంతా ఎందుకు చేస్తున్నావు? ఆ అమ్మాయిని అడిగితే ఏం చెప్పుద్దిరా? ఈ ఫోటో చూడు, అన్నీ వివరంగా చెప్పుద్ది, అర్థమయ్యేలా చెప్పుద్ది అని ఫోటోని రమేష్కిచ్చాడు ప్రసాద్. రమేష్ ఆ ఫోటోని చూసి షాక్ అవుతాడు.
చెప్పు బాబు, ఆ ఫోటో చూసి కూడా నువ్వేం మాట్లాడడం లేదంటే ఆ ఫోటో నిజమేనన్నమాట. నువ్వు ఈ మీద నన్ను పెళ్లి చేసుకున్నావు కదూ?
లేదమ్మా, నా మాట నమ్మండి. నేను పట్నంలో బీఈడీ చేస్తున్న టైంలో మేమిద్దరం ప్రేమించుకున్న మాట నిజమే, కానీ తాళిబొట్టు మాత్రం నేను కట్టలేదు. ఈ ఫోటో అబద్ధం, నన్ను నమ్మునన్నా అని చెప్పగానే ప్రసాద్ కోపంగా ఇంట్లోకి వెళ్ళిపోయాడు. అనామిక, నువ్వైనా నన్ను నమ్ము, నేనీ తాళి కట్టలేదు అని రమేష్ చెప్తుంటే అనామిక ఏడుస్తూ ఇంట్లోకి వెళ్ళింది. అమ్మా!
చాలే బాబు, గుమ్మడికాయ నేనే దొంగతనం చేశాను గాని తిన్నది నేను కాదని చెప్పినట్టుగా ప్రేమించుకున్నావని చెబుతున్నావు. పెళ్లి చేసుకోలేదని చెప్తే ఎట నమ్ముతావు? పట్నం పోయి ఇలా చేస్తావని ముందే తెలుసుంటే అసలు నిన్ను పట్నమే పంపించేదాన్ని కాదు. చా!
అని శారద కూడా వెళ్ళిపోతుంది. రమేష్ బాధగా మిథున వైపు చూస్తూ ఉంటాడు. మిథున నవ్వుకుంటూ ఆ ఇంట్లోకి వెళ్ళింది. ఇప్పుడు రమేష్కి ఒక భార్య కాదు, ఇద్దరు భార్యలు. కొత్త కోడలికి తప్పని సవతిపోరుని శారద ఎలా తప్పిస్తుందో చూద్దాం.